قلبي جيالي قلبي جيالي جيون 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 మాదిగల గ్రామం గంగవరం మండలం చిత్తూరు డిస్ట్రిక్ట్ మా ఈ మంత్ జూలై మంత్ మూడవ నెల మూడవ తేదీ మా ఊర్లో గంగమ్మ జాతర నిర్వహించడానికి చార్టింగ్ చేస్తారు ఈ నెల పదవ తారీఖు ఆరంభ తగ్గారాధన తర్వాత నైట్లో సిరీస్ నిర్వహించారు అది అంతా సవ్యంగానే జరిగింది ఆ మరుసటి రోజు మార్నింగ్ అమ్మవారిని ప్రతిష్ఠించారు అక్కడికి ఈ ఏసీ ఈ కులాల వాళ్ళని దీపాలని తీసుకురావద్దీ అతర కులాల వాళ్ళు అక్కగించారు ఎందుకు తీసుకురాకూడదు అనేసి మేము అక్కడికి వెళ్ళి ఆర్గ్యూ చేసాం ఆర్గ్యూ చేసినప్పుడు వాళ్ళు అవసరం లేదు అలా లేదా అనేసి మా దీపాలను అవమానించి గుడికి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంచి అక్కడ నుండి అలానే పంపించేశారు మేము అక్కడ దాన్ని అంత ఇష్యూ చేయకూడదు అనేసి అక్కడ నుండి బయలుదేరి వచ్చేసాం ఆ ఇష్యూ జరిగిన ఒక ఫోర్ అవర్స్ తర్వాత మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు వెళ్ళి ఉంటే షాప్కి వెళ్ళేసి వస్తున్నప్పుడు వాళ్ళు దీపాలు అడ్డం వచ్చాయి దీపాలు వస్తున్నాయి బైక్ సైడ్కి వెయ్యడం వల్ల మార్నింగ్ జరిగిన ఆర్క్యుమెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆ అగ్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్నింగ్ జరిగిన ఇష్యూని దృష్టిలో పెట్టుకొని మా ఇద్దరు ఫింగ్స్ పైన అది దారుణంగా దాండి దాడి చేయడం జరిగింది వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు టూ డేస్ హాస్పిటల్లోనే ఉండేసి తర్వాత టూ వన్ వన్ డే బ్యాక్ తీసుకొచ్చాము ఇంటికి వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పటికీ అలానే ఉంది సో మీ విషయంపైన మేము గంగవరం పోలీస్ స్టేషన్ సిఐ సార్కి తర్వాత డీజీపీ సార్కి కూడా విన్నమించాము సార్ మాకు న్యాయం చేస్తామన్నారు బట్ సార్ టూ డేస్ నుండి టూ డేస్ తర్వాత వస్తానన్నారు ఇంతవరకు సార్ రాలేదు మాకు మా విలేజ్లో తిరగాలంటే కొద్దిగా టెన్షన్ అని భయంగా ఉంది కొంతమంది వ్యక్తులు ఇంటికి ఒక లక్ష రూపాయలు యాభై వేలని చల్ల చేసుకుంటూ ఎవరెక్కడ కనిపిస్తే వాళ్ళని అక్కడ చంపేద్దాం అనేసి ప్లానింగ్లు చేస్తున్నారని కూడా నాకు సమాచారాలు వచ్చాయి సో పోలీసులు కొద్దిగా త్వరగా పని స్పందించి మాకు రక్షణ కలిగిస్తారని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను నా పేరు రాంబాబు మాది గుండెగల్ల గ్రామం గంగవరం మండలం పదో తేజీ మా ఊరిలో గంగమ్మ జాతర జరిగింది పదో తేదీ నైటు అమ్మవారి సిరిసు మెరుగు జరిగింది పదకొండవ తేదీ అమ్మవారిని అమ్మవారిని ప్రతిష్ఠించగా మా దీపాలు వెళ్తుంటే మమ్మల్ని అడ్డగించారు అందరితో వాళ్ళు మా దీపాలు కూడా మమ్మ మా దీపాలు లేదు అమ్మవారి దగ్గర కూడా ఎస్సీ అనేసి మమ్మల్ని రానివ్వలేదు అలాగే ఉండేసి మేము మా దీపాలని రోడ్లోనే హండ్రెడ్ మీటర్స్ డిఫరెన్స్లోనే అమ్మవారికి దీపాలని అర్పించేసి మా అందుకు మేము వెళ్ళిపోయాము అక్కడ ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినాయి ఒంటరిగా మా ఫ్రెండ్స్ ఇద్దరు షాప్ దగ్గర ఉంటే వాళ్ళ దీపాలు వెళ్తుండగా వాళ్ళ దీపాలు వెళ్తున్నాయి అనేసి వాళ్ళిద్దరూ షాప్ దగ్గర ఆపేసి ఉంటే వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేయండి అనేసి తెల్లారు జరిగిందంతా మైండ్లో ఉంచుకొని వాళ్ళిద్దరిని కొట్టేశారు మే వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేపిస్తాము అదేవిధంగా ఆ ఆర్గ్యుమెంట్లో డ్యాంగల బాల తలారి కృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు డ్యాంగల బాల తలారి కృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు ఇంటికి వాళ్ళు వండుకొని ఇంటికి లక్ష రూపాయలు అయినా సరే వేసుకొని దొరికిన దొరికినట్టు చంపేద్దామని ప్లాన్ చేసుకొని చేసుకుంటున్నారు మాకు ఆ ఏరియాలో తిరగాలంటే చాలా భయంగా ఉంది మాకు రక్షణ కల్పించాల్సిందిగా పోలీసులు కోరుకుంటున్నాము మాకు న్యాయం జరగాలి పోలీస్ కంప్లీట్ పోలీసు వచ్చారా నేను ఆ విషయం ఇచ్చినాము కంప్లైంట్ ఇచ్చినాము ఇవాళకి టూ డేస్ అవుతుంది సార్ కూడా ఏమి రియాక్ట్ కావడం లేదు మాకు చాలా మా ఏరియాలో తిరగాలంటే చాలా భయంగా ఉంది త్వరగా స్పందించమని కోరుతున్నారు ఇది ఇది మూడు ఇప్పటికి మూడోసారి ఇలా జరుగుతున్నది చాలా మంది కాంప్రమైజ్ అయిపోతున్నారు వాళ్ళే మమ్మల్ని స్టేషన్ వరకు వచ్చినా బెదిరించేసి కాంప్రమైజ్ కి లాక్కుంటున్నారు

మిత్రులరా ఈ నెల పదో తేదీ గుండిగల గ్రామంలో ఉమ్మడి దీపాలు కార్యక్రమము భాగంగా అక్కడ దళితులు అగ్రకులాలలో కలిసి ఉమ్మడిగా చేసే చే చేసినారు ఈ దళితులు దీపాలు ఎత్తుకొని పోతే అక్కడ అడ్డుకొని పొలం పేరుతో చూపించి ఇద్దరు వ్యక్తులు కొట్టారు ఆ తర్వాత ఇంకో ఇద్దరు కొంతమంది పోతే వాళ్ళు కూడా కొట్టారు కాబట్టి వీళ్ళు ఆ విషయం పైన గంగవారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తారు ఈ విషయం పైన సిఏ గారు గంగూరు పోలీసులు కూడా సహకరించి ఎఫ్ఐఆర్ రాసి ఉన్న చెప్పినారు ఎందుకైతే దళితులకి రక్షించకపోతున్నది ముందుగల్లో ఈసారే కాదు ప్రతిసారి కూడా చిన్న చూపు చూస్తున్నారు దళితుల్ని అక్కడ పోతే ఇండ్ల కాడ వస్తే శుభ్రంగా ఉన్నది దళితు వాళ్ళ పోతే మురికి వాళ్ళలాగా ఉన్నాయి అభివృద్ధిలో కూడా వాళ్ళని వీక్ష చూపితే వాళ్ళని చూపుతూ వాళ్ళని వెనుకబెట్టే పద్ధతుల్లో అవమంబిస్తున్నారు దీన్ని మేము జాతీయ మానవుకులు మరియు అవణి నిర్మూల సంస్థగా తీవ్ర ఖండిస్తున్నాము అదేవిధంగా దళితులకి రక్షణ కల్పించాలి దళితులు భయపడుతున్నారు ఆ గ్రామంలో పోయేదాన్ని కూడా భయపడుతున్నారు ఉండేదాన్ని కూడా భయపడుతున్నారు ఆ విధంగానే ఈరోజు భయపడిపోయి ఈరోజు ఒక ముప్పై మంది వరకు పళ్ళనీరు చేరుకున్నారు ఆ గ్రామంలో ఉండకూడదని పోలీసు వారు కూడా మంచి మనసుతో ఆలోచించి ఇంతవరకు బాగానే చేసినారు ఇప్పుడు కూడా మంచి మనసుతో ఆలోచించి గ్రామానికి వెళ్ళి పరిశీలించి విచారణ జరిపి దళితులకు రక్షణ కల్పించి వాళ్ళు అగ్రగుల పెత్తంధారని అరికట్టాలని వాళ్ళ దాడులను అరికట్టాలని వాళ్ళకి స్వేచ్ఛగా తిరగాలని మంచి వాతావరణం పెట్టాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవుకులుగా వెడుకుంటున్నాము అదేవిధంగా ఇప్పుడు వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి ఒక దేగల బాబు మనీ ఎవరో ఇద్దరు ఉన్నారట ఇంటికి చిరుపాలు వేసుకొని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ సమ్మెస్తామని చెప్పేసి కూడా రీసెంట్గా నిన్న కూడా మా మాట పలుకు పలుకుతూ ఉన్నారంట వాళ్ళ పైన కూడా వాళ్ళని విచారించి వాళ్ళు కట్టి చేసి ఆ దుర్మార్గమైన చర్యలకు పాల్పడకున్న వాళ్ళకి వాళ్ళు కట్టిడి చేయాలి దళితులకి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము పోలీసు వాళ్ళు గారు మంచి మనిస్తో ఆ గ్రామానికి వెళ్ళాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము ఈమెండ్ రైస్లో మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తా ఉన్నాను గంగవరంకి సంబంధించిన గుండెగాల్లో మొన్న మూడు రోజుల ముందు గలాట అయింది పదేదైతే గంగపండు జరిగింది అక్కడ గలాట అయింది వీళ్ళు ఎస్సీలు దీపాలు తున్నుపోతు కొట్టాలని ఎన్నుకోతు పుట్టే పోతే అక్కడ కొట్టకూడదు మా గుడికి మీరు రాకూడదు మీరు ఎక్కడైనా చేసుకోండా మా గుళ్ళకి మీరు రాకూడదు అనేసి వాళ్ళు కొట్టడం జరిగింది దీపాలు పోతే దీపాలంతా తన్నేసి హాస్పిటల్ పాలైనారు వాళ్ళకి రచ్చిన కలగల్లా ఈ పోలీసు వాళ్ళు కూడా కోరుకుంటున్నాము వాళ్ళకంతా న్యాయం న్యాయం చేయాలని అందరికీ నమస్కారం ముందుగా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారం ఈరోజు చిత్తూరు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్ నా పేరు సోమరాజు గంగవరం మండలం గంగవరం మండలం గుండుగల్ గ్రామంలో జరిగిన దురదృష్టకరణం ఏమంటే పైనే అతి దోరణంగా రెండు మూడు రోజులుగా వాళ్ళని ఆ అదే గ్రామానికి చెందిన పెత్తందారులు కొట్టి వాళ్ళని ఆసుపత్రికి పాలు చేసినారు కావున దయించి ఇక్కడ డిఎస్పీ గారు సిఐ గారు త్వరగా అక్కడ ఏం జరిగింది అనేసి పాదమే విసారిచ్చి అతి త్వరగా మా ఎస్సీలకి న్యాయం చేయాలనేసి హ్యూమన్ రైట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం